హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజైతే నేను మీకు vankaya curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను అండి. ముందుగా అందుకోసం నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మసాలాకి ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం, చెక్క, లవంగ, కొత్తిమీర వేసి గ్రైండ్ చేస్తున్నాను అండి. తర్వాత వంకాయలన్నీ ఇలా వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే టూ పొటాటోస్ తీసుకున్నాను, ఒక టమోటా తీసుకున్నాను అండి, ఆనియన్ చిన్న సైజు ఆనియన్ తీసుకున్నాను. అవన్నిటిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మనం పొటాటో కట్ చేసేటప్పుడు దానికి పైన ఉన్న పీల్ మొత్తం తీసేసి కట్ చేసుకోవాలండి. పీల్ తీసేయడం వల్ల మనకు పొటాటో తొందరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. వంకాయలు, పొటాటోస్ అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే పొటాటోస్కి పైన పీల్ తీసేస్తాయి కదా, సో తొందరగా ఉడికిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి నేను సాల్ట్ వేసానండి. అలాగే పసుపు, కారం వేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూను, పసుపు హాఫ్ స్పూను, కారం ఒక స్పూను వేసేసుకున్నాను అండి. మనం కారం ఎక్కువగా కావాలి, స్పైసీగా ఉండాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నాను కారము. ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇందులోకి టొమాటో యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని కొంచెం కుక్ చేసుకోవాలండి. ఒక ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి, త్రీ ఫోర్ మినిట్స్ వరకు. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి అంతా ఇమిడిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, వాటర్ అంతా కూడా ఇమిడిపోయింది. చూడు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా ఫస్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించారా, నేను మసాలా మెత్తగా వేయలేదండి, కొంచెం కచ్చాపచ్చాగా వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా ఎప్పుడు కూడా మనం మెత్తగా వేసుకోకూడదు వంకాయలోకి. ఇక్కడ కొంచెం కచ్చాపచ్చాగా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ మసాలా వేసి ఒక టూ మినిట్స్ ఇలాగే వదిలేయాలండి. ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఈ టూ గ్లాసెస్ వాటర్ కూడా ఇమిడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడైతే మనకు పొటాటోస్ బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఇది గ్రేవీ టైప్లో వచ్చేసింది పైన అంతా కూడా. ఇలా గ్రేవీ లాగా వస్తే మనకి ఇది రొట్టెలకు కానీ, చపాతీలోకి కానీ, లేదంటే పలావు, లేదంటే చిత్రాన్నము, వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, వంకాయలు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయాయి.
ఈ వంకాయ కర్రీని నేను ఇంతకు ముందు కూడా మీకు వీడియో పోస్ట్ చేశానండి. అందులో వేరే ప్రాసెస్లో ఉంది. ఇక్కడున్న ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. అందులో నేను పల్లీలు, నువ్వులు అవి కూడా యాడ్ చేశాను. ఇక్కడున్న ప్రాసెస్లో మాత్రం అవి ఏమీ యాడ్ చేయకోకుండా అప్పటికప్పుడు ఇన్స్టంట్గా మనం vankaya curry ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులోకి ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన వీడియో అయితే ఇందులోకి పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా యాడ్ చేసి నేను ఆ వీడియో తీసాను అనమాట. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అలాగైనా ట్రై చేయొచ్చు, లేదంటే ఇలాగైనా ట్రై చేయొచ్చు. కాకపోతే మనకి తొందరగా కుక్ అయ్యేది చూసుకోవాలంటే ఇలానే ఉంటుందంటే స్కూల్స్కి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఇది చాలా ఈజీ ప్రాసెస్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.